తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక ఆమెన్ జనవరి నెల ఐదవ తారీఖర ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము సహాయం చేయుటకు నీకన్నా ఎవరూ లేరు రెండో దినవృత్తాంతములో పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనము భాగమును చదువుచున్నాను దేవునిదే పూర్తి బాధ్యత అని ఆయనకి గుర్తు చెయ్యండి నువ్వు తప్ప సహాయం చేసేవాళ్ళు మరెవరూ లేరు వెయ్యి వేల మంది ఆయుధాలు ధరించిన సైనికులు మూడు వందల రథాలు అతనికి ఆశాకు ఎదురై నిలిచాయి అంత గొప్ప సమూహం ఎదుట తనకై తాను నిలవడం అసాధ్యం అతనికి సహాయంగా ఇతర సైన్యాలేవీ రాలేదు అందువల్ల అతనికి ఉన్న ఒకే ఒక నిరీక్షణ దేవుడే నీ జీవితంలో కష్టాలన్నీ ఒక్క పెట్టున కలిసికట్టుగా వచ్చిపడితే చిన్న చిన్న ఇబ్బందుల్ని తొలగించుకోవడానికి ఇతరుల సహాయం తీసుకున్నట్టు ఇప్పుడు కుదరదు సర్వశక్తిమంతుడైన ఆ పరమ స్నేహితుడే మనకి ఆ సమయంలో దిక్కు నీకు నీ శత్రువుకు మధ్య దేవుణ్ణి పెట్టు ఆశా విశ్వాసం ఎలాంటిదంటే జరహకు కూసిదేశపు రాజు తనకు మధ్యలో దేవుడు నిలబడినట్టుగా అతనికి అనిపించింది ఇది యదార్థమే కూశీయులు యహోవ భయం చేతను ఆయన సైన్యపు భయం చేతను పారిపోయారు అని రాసి ఉంది ఇస్రాయేలు వారి పక్షంగా పరలోకపు సైన్యాలు వాళ్ళ శత్రువుల మీద విరుచుకుపడి అంత గొప్ప సైన్యాన్ని ఓచకోత కోశారేమో అన్నట్టుగా ఉంది ఇస్రాయేలీలు కేవలం వాళ్ళని తరిమి దోచుకోవడం మాత్రమే చేశారు మన దేవుడు సైన్యాలకు అధిపతి అయిన యుహోవా ఊహించలేని రీతిగా ఏ సమయంలోనైనా తన ప్రజలను ఆదుకోవడానికి వస్తాడు నీకు నీకు వచ్చిన కష్టానికి మధ్యను ఆయన ఉన్నాడని నమ్ము నిన్ను కంగారు పెట్టే ఆ కష్టం గాలికి మేఘాలు కదిలిపోయినట్టు ఆయన ఎదుటి నుంచి పారిపోతుంది దేనికైనా ఆనుకునే ఆధారం కరువైతే కోటలు బద్దలై కూలిపోతే దేవుడున్నాడన్న ఆలంబన తప్ప మిగిలిందంతా అయోమయమైపోతే నమ్మకం నిలబడే తరుణమిదే వీక్షించే బాటకన్నా విశ్వాసపు చూపు మిన్న కనిపించని పెను చీకటిలో నమ్మకమే విశ్వాసపు వేకువ వెలుగు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కంటికి కనిపించే దానిని ప్రక్కకు నెట్టాడు ప్రకృతి ధర్మాలను మీరు గొడవ చేయకండి అంటూ ఆదేశించాడు అనుమానాల హృదయాన్ని నోర్మొయ్యి శోధన పిశాచి అని గద్దించాడు అబ్రహాము దేవుని నమ్మాడు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము ప్రభువైన అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు తావలి ఉండును కాక ఆ మీన్ ఆర్ధన పరిశుద్ధుడా ప్రేమ గలిగ తండ్రి జీవం కలిగిన దేవా జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మంచి వాక్యాన్ని బట్టి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం తెలుచుకుంటున్నాం తండ్రి ఆనాడు ఆశాన్ని బలపరిచిన దేవుడు ప్రభా సహాయం చేయటకు నువ్వు తప్పితే మాకెవరూ లేరు ప్రభా అయ్యా తండ్రి ఆనాడు ఆశకు సహాయం చేసినట్లుగా మా ఆత్మీయ జీవితాల్లో నువ్వు మాకు ఎన్నో విషయాల్లో ఎన్నో సందర్భాల్లో అన్ని సందర్భాల్లో నువ్వు సహాయం చేస్తున్నందుకు కొనాలయ్యా అయా నువ్వు మాకు ఆధారంగా ఉన్నందుకు ఆశ్రయంగా ఉన్నందుకు నీ కొందరములు స్తోత్రం తెలిచుకుంటూ ఎడారిలో సెలించిన నీ బిడ్డలో కూడా ప్రభా అయా నీ మీద ఆధారపడకపోతే నిన్ను ఆశ్రయించకపోతే ఈ దినం నుంచి ప్రభా సంపూర్ణంగా నీ మీద ఆధారపడటానికి నిన్ను ఆశ్రయించడానికి నువ్వు తప్పితే వేరే సహాయం లేదు అనేవాళ్ళు నిన్ను నమ్మే కృపాధన్యత దయచేయమని వేడుకొంచు ఈ దినం ఉన్న ప్రభుని బిడ్డలు చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాను తండ్రి ఈ సమయంలో మరి ముఖ్యంగా తండ్రి మా యొక్క దేశంలో మా రాష్ట్రంలో మా జిల్లాలో మా గ్రామాల్లో ఉన్న ప్రభుత్వ క్రైస్తవ శాఖల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవో మా దేశానికి ఇప్పుడు వరకు ఇచ్చిన క్షేమం ఆరోగ్యం భద్రతను బట్టి ఇచ్చిన క్రైస్తవ సంఘాలను బట్టి నీకు వందనాలుగు స్తోత్రాలు అయ్యా ఆయా సంఘాల ద్వారా ఆయా డినామినేషన్ల ద్వారా ఆయా నీ యొక్క బిడ్డలు నేను బలపరుచుకుంటూ ఉన్న వందనాలు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం తండ్రి ఆర్సిఎం సంఘం ద్వారా లోదరణ సంఘం ద్వారా సిఎస్ఎస్ సంఘం ద్వారా బ్యాప్టిస్ట్ సంఘం ద్వారా మెథడిస్టు ప్రెస్బిటేరియన్ సంఘాల ద్వారా అలాగే పెంతు సంఘాల ద్వారా ఇండిపెండెంట్ సంఘాల ద్వారా ఇంకా ఇతరత్ర సంఘాల ద్వారా ప్రభావ ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు కొందాలు స్తోత్రాలయ్యా ఇంకా అనేక విధాలుగా యూట్యూబ్ పరిచర్ల ద్వారా కూడా ప్రభు నీ బిడ్డల్ని ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు కొందాలయ్యా ఆయా డెనామినేషన్లో జరుగుతున్న పరిచయలను దీవించినయ్యా ఆయా సేవకుల్ని దీవించమని వేడుకున్నావు తండ్రి నీ యొక్క పరిచయలు మరింత నమ్మకంగా మరింత విశ్వాసంతో ఈ పరిచర్లను నడిపిస్తూ ప్రభా అనేక మంది దైవ సేవకుల్ని ప్రభా ఆయత్తపరిచి అనేక మంది పరిశుద్ధులందరినీ కూడా ప్రభు మీ పర్లోక రాజ్యానికి సిద్ధపరిచే కృపా దనిత ప్రతి ఒక్కళ్ళకే దాయిచేయమని వేడుకొంచు ఇదిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపని నజరేడని నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచు నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్